ఓం నమః శివాయ. హర హర మహాదేవ్. ప్రియమైన మేషరాశి మిత్రులారా, మీరు ఎలా ఉన్నారు? అక్టోబర్ 1 నుండి 7 అక్టోబర్ 2025 వరకు రాబోయే వారం మీకోసం ఏమి ఉందో కలిసి తెలుసుకుందాం. మీ జాతకంలో మొదటి ఇల్లు మరియు స్పష్టంగా చెప్పాలంటే మీ వ్యక్తిత్వం మరియు జీవిత మార్గం యొక్క నిజమైన ప్రతిబింబం అయిన మీ లగ్నం ఆధారంగా మేము ఇవన్నీ చర్చిస్తాము. ఈ వారం శక్తిని అర్థం చేసుకోవడానికి మేషరాశి, మీరు రెండు ఘాట్లు ఉన్న నది ఒడ్డున నిలబడి ఉన్నారని ఊహించుకోండి. ఒక ఘాట్ మీ వృత్తిపరమైన ప్రపంచాన్ని, మీ కలలను సూచిస్తుంది మరియు మరొకటి మీ ప్రియమైన సంబంధాలు మరియు భాగస్వామ్యాలను సూచిస్తుంది. ఆసక్తికరంగా, ఈ శక్తినది అక్టోబర్ 3న ఒక ఘాట్ నుండి మరొక ఘాట్కు వేగంగా మారుతోంది. ఈ వారంలో అతిపెద్ద మరియు అతి ముఖ్యమైన జ్యోతిషశాస్త్ర సంఘటన జ్ఞానం మరియు సంభాషణ యొక్క యువరాజు అని కూడా పిలువబడే బుధుడు యొక్క సంచారము. ఊహించుకోండి, అక్టోబర్ 3 వరకు బుధుడు మీ ఆరవ ఇల్లు కన్యలో ఉన్నాడు. ఆరవ ఇల్లు ఉద్యోగం, ఆరోగ్యం, శత్రువులు మరియు రోజువారీ కష్టాలకు నిలయం. ఈ ఇంట్లో ఉన్న బుధుడు మీ పనిలో చాలా జాగ్రత్తగా మరియు ఖచ్చితంగా ఉండేలా చేస్తున్నాడు. మీ మొత్తం దృష్టి మీ ఉద్యోగం, మీ దినచర్య మరియు పోటీలలో గెలుపొందడంపైనే ఉంది. కాని అక్టోబర్ 3న బుధుడు ఈ ఇంటిని వదిలి మీ ఏడవ ఇల్లు తులారాశిలోకి ప్రవేశిస్తాడు. ఏడవ ఇల్లు వివాహం, మీ జీవిత భాగస్వామి, వ్యాపార భాగస్వామ్యాలు మరియు సమాజంతో మీ ప్రత్యక్ష సంబంధాన్ని సూచిస్తుంది. తులారాశి సమతుల్యత, న్యాయం మరియు సంబంధాలను సూచిస్తుంది. మరియు ముఖ్యంగా ఏడవ ఇల్లు ఇప్పటికే శక్తి మరియు ధైర్యానికి అధిపతి అయిన కుజుడు మరియు మీ లగ్నానికి అధిపతి కూడా. కాబట్టి అక్టోబర్ 3 నుండి బుధుడు మరియు కుజుడు మీ ఏడవ ఇంట్లో శక్తివంతమైన జంటగా ఏర్పడతారు. కుజుడు అంటే అగ్ని అని, బుధుడు అంటే గాలి అని ఊహించుకోండి. ఈ రెండు కలిసినప్పుడు అగ్ని గాలితో కలుస్తుంది. అంటే మీ సంభాషణలు చాలా పదునైనవి మరియు దూకుడుగా మారుతాయి. ఇప్పుడు మీ మొత్తం మానసిక దృష్టి మీ భాగస్వామి, మీ వివాహం మరియు మీ వ్యాపార ఒప్పందాలపై ఉంటుంది. ఈ వారం మీ కలలను మరియు మీ సంబంధాలను ఎలా సమతుల్యం చేసుకోవాలో మీకు నేర్పుతుంది. ఈ వారం భావోద్వేగ ప్రయాణం కూడా చాలా ఆసక్తికరంగా ఉంటుంది. చంద్రుడు మీ కార్యాలయంలో ప్రయాణించడం ద్వారా వారాన్ని ప్రారంభిస్తాడు. ఆపై మీ ఆదాయ మండలాన్ని తాకి చివరకు మీ ఖర్చులు మరియు మనశ్శాంతిని చేరుకుంటాడు. దీని అర్థం మీరు ఆశయంతో ప్రారంభించి ఆ తర్వాత కొన్ని ప్రయోజనాలను పొందుతారు మరియు చివరికి అంతర్దృష్టితో వారాన్ని ముగించవచ్చు. కొంచెం లోతుగా వెళ్లి ఈ వారం గ్రహాలు మీ కెరీర్, వ్యాపారం మరియు ఆర్థిక పరిస్థితులను ఎలా ప్రభావితం చేస్తాయో చూద్దాం.
మేషరాశి ఉన్నవారు మీరు ఉద్యోగం చేస్తుంటే ఈ వారం మొదటి 3 రోజులు 1 అక్టోబర్ 2002 మరియు 3 జాక్పాట్కు తక్కువ కాదు. ఇది మీకు ఉత్తమ సమయం. అక్టోబర్ 1 మరియు 2 తేదీలలో చంద్రుడు మీ 10వ ఇంట్లో ఉంటాడు. ఇది మీ వృత్తిని, మీ యజమానిని మరియు సమాజంలో మీ గౌరవాన్ని సూచిస్తుంది. ఇక్కడ చంద్రుని ఉనికి మిమ్మల్ని మీ పనికి భావోద్వేగంగా అనుసంధానిస్తుంది. మీరు పని చేయడమే కాదు, మీరు దానిని అనుభవిస్తారు, మీరు దానిని జీవిస్తారు. మీ కృషి మరియు అంకితభావం ఖచ్చితంగా మీ ఉన్నతాధికారుల దృష్టికి వస్తాయి. అక్టోబర్ 1న ఒక ప్రత్యేక గజకేసరి యోగం ఏర్పడుతోంది మరియు చంద్రులు ఒకరినొకరు చూసుకుంటారు. బృహస్పతి జ్ఞానాన్ని సూచిస్తుంది మరియు చంద్రుడు మీ మనస్సును సూచిస్తుంది. జ్ఞానం మరియు మనస్సు మీ కార్యాలయంతో కనెక్ట్ అయినప్పుడు ఒక వ్యక్తి వారి జ్ఞానం ద్వారా వారి కెరీర్లో గొప్ప విజయాన్ని సాధించగలడు. ఈరోజు కొత్త ప్రాజెక్ట్ను ప్రారంభించడానికి, ఇంటర్వ్యూలు ఇవ్వడానికి లేదా ప్రమోషన్ గురించి చర్చించడానికి చాలా శుభప్రదం. మీ మాటలు మీ కెరీర్ను ఉన్నతీకరించే శక్తిని కలిగి ఉంటాయి. అక్టోబర్ 3 ఈ సువర్ణ అవకాశానికి చివరి రోజు. ఈ రోజులోపు మీ అన్ని ముఖ్యమైన పనులను పూర్తి చేయడానికి ప్రయత్నించండి. కొత్త ఉద్యోగం కోసం చూస్తున్నవారికి 1 అక్టోబర్ 2002 మరియు 3 తేదీలు కూడా చాలా ముఖ్యమైనవి. ఆరవ ఇంట్లో ఉంచబడిన సూర్యుడు పోటీలను గెలవడానికి మీకు సహాయం చేస్తున్నాడు. ఈ సమయంలో పూర్తి విశ్వాసంతో ఇంటర్వ్యూలకు వెళ్ళండి. మీ విజయావకాశాలు చాలా బలంగా ఉన్నాయి. ఇప్పుడు వ్యాపార వ్యక్తుల గురించి మాట్లాడుకుందాం. ఈ వారం మీకు రెండు వైపులా పదును ఉన్న కత్తి. అక్టోబర్ 3 నుండి బుధుడు మరియు కుజుడు మీ ఏడవ ఇంట్లో కలిసినప్పుడు మీ వ్యాపారం కొత్త ఊపును పొందుతుంది. దీని సానుకూల అంశం ఏమిటంటే మీరు చాలా త్వరగా నిర్ణయాలు తీసుకుంటారు. మీ మాటలు ఏ ఒప్పందాన్నైనా ముగించే శక్తిని కలిగి ఉంటాయి. మార్కెటింగ్, అమ్మకాలు మరియు చర్చలకు ఇది శక్తివంతమైన కలయిక. అయితే పరిగణించవలసిన మరో విషయం ఏమిటంటే ఈ కలయిక మీ వ్యాపార భాగస్వామితో మీ సంబంధాన్ని దెబ్బతీస్తుంది. కుజగ్రహ ప్రభావం మీరు చెప్పింది నిజమే అని నమ్మే ధోరణికి దారితీయవచ్చు. ఇది మీ భాగస్వామ్యంలో అహం ఘర్షణలు మరియు అపార్థాలకు దారితీయవచ్చు. కాబట్టి మీ భాగస్వామితో మాట్లాడేటప్పుడు ప్రశాంతంగా ఆలోచించమని నా సలహా. వారి మాట వినండి మరియు కలిసి నిర్ణయాలు తీసుకోండి. ఈ వారం సంపాదన మరియు పెట్టుబడి రెండింటికీ అవకాశాలను అందిస్తుంది. 3 అక్టోబర్ 2004 మరియు 5 తేదీలలో చంద్రుడు మీ 11వ ఇంటికి సంచరిస్తాడు. ఇది మీ ఆదాయాన్ని మరియు మీ కోరికల నెరవేర్పును సూచిస్తుంది. ఇక్కడ చంద్రుని ఉనికి మీకు అనేక వనరుల నుండి ఆదాయ మార్గాలను తెరుస్తుంది. మీ స్నేహితులు లేదా అన్నయ్యలు ఆర్థిక సహాయం అందించవచ్చు.
రాహువు కూడా ఈ ఇంట్లో ఉన్నాడు. ఇది సాంకేతికత, సోషల్ మీడియా లేదా విదేశాల నుండి ఆకస్మిక ఆర్థిక లాభాలను సూచిస్తుంది. ముఖ్యంగా స్టాక్ మార్కెట్లో పెట్టుబడి పెట్టడానికి వారం ముగింపు చాలా ముఖ్యమైనది. అక్టోబర్ 6 మరియు 7 తేదీలలో పెట్టుబడి పెట్టాలని మీకు సలహా ఇవ్వబడింది. చంద్రుడు మీ 12వ ఇంట్లో ఉంటాడు. ఇది దీర్ఘకాలిక పెట్టుబడులకు నిలయం కూడా. అక్టోబర్ 7న గజకేసరి యోగం మళ్లీ ఏర్పడుతుంది. ఈ శుభయోగం మీ పెట్టుబడి నిర్ణయాలకు దేవుని ఆశీస్సులు మరియు అదృష్టాన్ని తెస్తుంది. ఈ యోగం సమగ్ర పరిశోధన మరియు ఓర్పుతో పెట్టుబడి పెట్టడం మీ భవిష్యత్తుకు ప్రయోజనకరంగా ఉంటుందని సూచిస్తుంది. ఇప్పుడు మీ హృదయం మరియు మీ సంబంధాల గురించి మాట్లాడుకుందాం. ఇది ఈ వారం శక్తికి కేంద్ర బిందువు అవుతుంది. మీరు ఒంటరిగా ఉండి మీ జీవితంలో ప్రత్యేకమైన వ్యక్తి కోసం ఎదురుచూస్తున్నట్లయితే ఈ వారం మీకు గొప్ప వార్తలను అందిస్తుంది. ప్రేమగ్రహం అయిన శుక్రుడు మీ 5వ ఇంట్లో ప్రేమ మరియు ప్రేమకు నిలయంలో ఉన్నాడు. శుక్రుని ఈ స్థానం మీ వ్యక్తిత్వంలో బలమైన ఆకర్షణను సృష్టిస్తోంది. కాని ఈ వారంలో అత్యంత మాయాజాల దినం అక్టోబర్ 5. ఈ రోజున ఆకాశంలో చాలా శుభప్రదమైన చంద్రశుక్ర ఆకర్షణ యోగం ఏర్పడుతుంది. కోరికలు నెరవేరే 11వ ఇంట్లో చంద్రుడు మరియు ప్రేమకు శుక్రుడు 5వ ఇంట్లో ఉంటారు. ఈ స్థానం కొత్త సంబంధాన్ని ప్రారంభించడానికి, ప్రతిపాదించడానికి లేదా మొదటి తేదీకి వెళ్లడానికి అనువైనది. మీరు ఒక సామాజిక కార్యక్రమంలో లేదా స్నేహితుడి ద్వారా ఎవరినైనా కలవవచ్చు మరియు మీరు వెంటనే బలమైన ఆకర్షణను అనుభవించవచ్చు. ఈ రోజును జారవిడుచుకోనివ్వకండి. ఇప్పటికే సంబంధంలో ఉన్నవారికి ఈ వారం మీ సంబంధాన్ని మరింతగా పెంచుకోవడానికి సమయం. కేతువుతో పాటు శుక్రుడు కూడా 5వ ఇంట్లో ఉన్నాడు. కేతువు ఒక ఆధ్యాత్మిక గ్రహం. ఈ కలయిక మీ ప్రేమ జీవితంలో ఒక ప్రత్యేకమైన ఆకర్షణను సృష్టిస్తుంది. మీరు ఉపరితల ప్రేమను మాత్రమే కాకుండా మీ భాగస్వామితో లోతైన ఆధ్యాత్మిక సంబంధాన్ని కూడా అనుభవిస్తారు. అక్టోబర్ 5 అనేది మీ భాగస్వామి మీకు ఎంత ప్రత్యేకమైనవారో గ్రహించడానికి గొప్ప రోజు. వివాహితులకు ఈ వారం కొంత శ్రద్ధ మరియు ఓపిక అవసరం. మీ దృష్టి మొత్తం 7వ ఇంటిపై ఉండాలి. అక్టోబర్ 3 నుండి కుజుడు మరియు బుధుడు మీ 7వ ఇంట్లో సంయోగాన్ని ఏర్పరుస్తారు. కుజుడు మీ లగ్నానికి అధిపతి, అంటే మీ వ్యక్తిత్వం. మీ వ్యక్తిత్వం నేరుగా మీ వివాహ గుహంలోకి వచ్చినప్పుడు మీరు సంబంధాన్ని ఆధిపత్యం చేయడానికి ప్రయత్నించవచ్చు. కుజుడు యొక్క శక్తి మరియు బుధుడు యొక్క మాటలు మిమ్మల్ని చాలా మాట్లాడే మరియు వాదన చేసేలా చేస్తాయి. మీరు మీ జీవిత భాగస్వామితో చిన్న విషయాలపై కూడా వాదించవచ్చు. ఇది ఇంటి వాతావరణాన్ని దెబ్బతీస్తుంది. మీరు మీ నాలుకను నియంత్రించుకోవాలి. మాట్లాడే ముందు కొద్దిసేపు నిద్రపోండి.
మీ భాగస్వామి దృక్కోణాన్ని అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. ఇప్పుడు నేను ముఖ్యంగా నా మేషరాశిలో జన్మించిన సోదరిమణులు మరియు తల్లులతో మాట్లాడాలనుకుంటున్నాను. వారు గృహిణులు, ఇంటిని పోషించేవారు. ఈ వారం మీకు చాలా అనుభవాలను అందిస్తుంది. ఈ వారం యొక్క అతిపెద్ద ప్రభావం మీ వైవాహిక జీవితంపై ఉంటుంది. ఏడవ ఇంట్లో కుజుడు మరియు బుధుడు కలయిక కారణంగా మీకు మరియు మీ భర్తకు మధ్య కమ్యూనికేషన్ గణనీయంగా పెరుగుతుంది. అయితే ఈ సంభాషణలు వాదనలుగా మారవచ్చు. మీ మాటలు వేడిగా మారవచ్చు. ఇది మీ భర్తకు అభ్యంతరకరంగా అనిపించవచ్చు. ఈ వారం ముఖ్యంగా అక్టోబర్ 3 తర్వాత ప్రశాంతంగా వ్యవహరించడం మంచిది. మీ భర్త కోపంగా ఉంటే స్పందించే బదులు మౌనంగా ఉండండి. తరువాత పరిస్థితి ప్రశాంతంగా ఉన్నప్పుడు మీ అభిప్రాయాలను ప్రేమగా వ్యక్తపరచండి. కేతువు మీ ఐదవ ఇంట్లో శుక్రుడితో కూర్చున్నాడు. ఈ సంయోగం మీ పిల్లల ఆరోగ్యం లేదా విద్య గురించి మీకు కొంత ఆందోళన కలిగించవచ్చు. మీ పిల్లలు మీ మాట వినడం లేదని మీరు భావించవచ్చు. మీరు వారిని స్నేహితుడిలా చూసుకోవాలి. శుక్రుని ప్రభావంతో వారితో సృజనాత్మక పనిలో పాల్గొనండి. ఇది మీ సంబంధాన్ని బలపరుస్తుంది. వారం మధ్యలో అక్టోబర్ 3 నుండి 5 వరకు చంద్రుడు 11వ ఇంట్లో ఉన్నప్పుడు అతిథులు మీ ఇంటికి రావచ్చు లేదా మీరు ఒక సామాజిక సమావేశానికి హాజరు కావచ్చు. ఇది మీకు చాలా మంచి సమయం అవుతుంది. వారం చివరిలో అక్టోబర్ 6 మరియు 7 తేదీలలో చంద్రుడు మీ 12వ ఇంట్లో ఉంటాడు. ఇది మీకు కొంచెం అలసిపోయేలా చేస్తుంది. కొన్ని ఊహించని ఇంటి ఖర్చులు కూడా ఉండవచ్చు. ఇది కొంత సమయం గడపడానికి సమయం. ఒంటరిగా కొంత సమయం గడపండి. మీకు ఇష్టమైన సంగీతాన్ని వినండి. ఇది మీకు గొప్ప ప్రశాంతతను తెస్తుంది. మొదటి ఆనందం ఆరోగ్యకరమైన శరీరం. మేషరాశివారికి ఈ వారం మీ ఆరోగ్యానికి ప్రాధాన్యత ఇవ్వడం చాలా ముఖ్యం. సూర్యుడు మీ ఆరవ ఇంట్లో ఉన్నాడు. ఇది మీ శరీరంలో పిత్తాన్ని పెంచుతుంది. ఇది ఆమ్లత్వం, అజీర్ణం లేదా తలనొప్పి వంటి సమస్యలను కలిగిస్తుంది. కారంగా మరియు వేయించిన ఆహారాన్ని నివారించండి. ఏడవ ఇంట్లో కుజుడు ఉండటం మీకు శక్తిని ఇస్తుంది. అయితే తొందరపాటు కారణంగా చిన్న గాయాలు, కోతలు లేదా కాలిన గాయాలు వచ్చే ప్రమాదం ఉంది. డ్రైవింగ్ చేసేటప్పుడు మరియు వంటగదిలో పనిచేసేటప్పుడు ప్రత్యేక జాగ్రత్త వహించండి. వారం చివరిలో అక్టోబర్ 6 మరియు 7 తేదీలలో చంద్రుడు మీ 12వ ఇంటిగుండా సంచరిస్తాడు.
ఈ సంచారము మిమ్మల్ని కొంచెం భావోద్వేగానికి మరియు అశాంతికి గురిచేస్తుంది. ధ్యానం మరియు యోగనిద్ర మీ మానసిక ఆరోగ్యానికి చాలా ప్రయోజనకరంగా ఉంటాయి. ఈ వారం విద్యార్థులకు మిశ్రమ ఫలితాలను తెస్తుంది. మీ విజయం మీ దృష్టిపై ఆధారపడి ఉంటుంది. కళలు, సంగీతం, డిజైన్ లేదా ఏదైనా సృజనాత్మక రంగంలో పాల్గొన్న విద్యార్థులకు ఈ వారం అద్భుతమైనది. ఐదవ ఇంట్లో శుక్రుడు మీ సృజనాత్మకతకు కొత్త రెక్కలు ఇస్తాడు. సైన్స్ లేదా గణితం చదువుతున్న విద్యార్థులు కొన్ని ఇబ్బందులను ఎదుర్కోవచ్చు. ఐదవ ఇంట్లో కేతువు ప్రభావం మీ ఏకాగ్రతకు భంగం కలిగించవచ్చు. మీరు క్రమశిక్షణతో కూడిన అధ్యయన దినచర్యను అభివృద్ధి చేసుకోవాలి. ఈ మొత్తం చర్చను కొన్ని సరళమైన మరియు చిరస్మరణీయ అంశాలుగా సంగ్రహిద్దాం. వారం ప్రారంభం మీ కెరీర్కు అనూహ్యంగా శుభప్రదమైనది. ఈ యోగాను పూర్తిగా ఉపయోగించుకోండి. అక్టోబర్ 3 నుండి మీ దృష్టి సంబంధాలపై మారుతుంది. బుధుడు మరియు కుజుడు కలయిక వివాహ జీవితం మరియు వ్యాపార భాగస్వామ్యాలలో దయతో మాట్లాడటానికి సలహా ఇస్తుంది. అక్టోబర్ 5 శృంగార సంబంధాలకు నెలలో ఉత్తమ రోజు. చంద్రుడు శుక్రుడు ఆకర్షణ సంయోగం కారణంగా వారం మధ్యలో ఆదాయం మరియు వారాంతంలో పెట్టుబడి అవకాశాలు ఉంటాయి. అయితే జాగ్రత్త చాలా అవసరం. పిత్త సంబంధిత సమస్యలు మరియు మానసిక ఒత్తిడిని నివారించండి. ఈ వారం మీ అదృష్టరోజులు 1 అక్టోబర్ 2002, 3 మరియు 5. ఈ రోజుల్లో మీ అతి ముఖ్యమైన పనులను పూర్తి చేయడానికి ప్లాన్ చేసుకోండి. ఈ వారం మీకు అతిపెద్ద మరియు ఏకైక ముందు జాగ్రత్త ఏమిటంటే మీ మాటలను మరియు మీ అహంకారాన్ని నియంత్రించడం, ముఖ్యంగా మీ జీవిత భాగస్వామి మరియు వ్యాపార భాగస్వామితో. కఠినమైన పదం ఇప్పటికే ఉన్న ఏదైనా పనిని నాశనం చేస్తుంది. గ్రహ ఇబ్బందులను తగ్గించడానికి మరియు వారి సానుకూల శక్తిని పెంచడానికి ఇక్కడ కొన్ని సరళమైన మరియు ప్రభావవంతమైన నివారణలు ఉన్నాయి. మొదట, కుజుడు బుధుడు జంటను శాంతింపజేయడానికి బుధవారం గణేశుడికి 21 తుర్వ ముడులను సమర్పించి ఓం గంగా గణపతయే నమః జపించండి. మంగళవారం హనుమంతుడికి తీపి తమలపాకును సమర్పించండి. ఈ పరిహారం మీ మాటలకు మాధుర్యాన్ని మరియు మీ శక్తిని సమతుల్యం చేస్తుంది. రెండవది, మీ ప్రేమ సంబంధాన్ని మరింతగా పెంచుకోవడానికి శుక్రవారం లక్ష్మీదేవికి అంకితం చేయబడిన ఆలయంలో పెర్ఫ్యూమ్ బాటిల్ను సమర్పించి ఆపై అదే పెర్ఫ్యూమ్ను మీరే ఉపయోగించండి. ఇది శుక్రుడిని బలోపేతం చేస్తుంది. మూడవది, పండుగల సానుకూల శక్తిని సద్వినియోగం చేసుకోండి. దసరా అక్టోబర్ 2న. ఈ రోజున రావణ దహనం సమయంలో మీ చెడు అలవాట్లలో ఒకదాన్ని అగ్నిలో కాల్చడానికి మానసికంగా నిర్ణయించుకోండి.
శరద్ పూర్ణిమ అక్టోబర్ 6న. ఈ రాత్రి వెండి పాత్రలో ఆవు పాలతో చేసిన ఖీర్ను తయారుచేసి రాత్రంతా చంద్రకాంతిలో ఉంచండి. మరుసటి రోజు ఉదయం ముందుగా ప్రసాదాన్ని మీరే తినండి మరియు తరువాత మీ కుటుంబ సభ్యులందరికీ పంచండి. కాబట్టి మేషరాశితో నా ప్రియమైన మరియు శక్తివంతమైన మిత్రులారా, ఇది రాబోయే వారం యొక్క పూర్తి అవలోకనం. గుర్తుంచుకోండి, గ్రహాలు వాటి స్వంత మార్గాల్లో కదులుతాయి మరియు మీరు మీ విధిని చేయాలి. ఈ జాతకం ఒక పటం లాంటిది. కాని ప్రయాణం మీదే మీ జ్ఞానం మరియు కృషిని ఉపయోగించి. ఈ సమాచారం మీ వారాన్ని బాగా ప్లాన్ చేసుకోవడంలో మీకు సహాయపడుతుందని నేను ఆశిస్తున్నాను. మీ అవకాశాలను గుర్తించండి మరియు సవాళ్లకు ముందుగానే సిద్ధం చేసుకోండి. మీ ఆనందం, ఆరోగ్యం మరియు విజయం కోసం నేను దేవుడిని ప్రార్థిస్తున్నాను. మీరు ఈ వీడియోను ఆస్వాదించి సమాచారం ఉపయోగకరంగా ఉంటే దయచేసి దీన్ని లైక్ చేయండి. మీ స్నేహితులు మరియు కుటుంబ సభ్యులతో దీన్ని షేర్ చేయండి మరియు మా ఛానల్కు సభ్యత్వాన్ని పొందడం మర్చిపోవద్దు. తద్వారా ఈ జ్ఞాన ప్రవాహం మిమ్మల్ని చేరుతూనే ఉంటుంది. మీకు ఏవైనా ప్రశ్నలు లేదా సూచనలు ఉంటే దయచేసి వాటిని వ్యాఖ్యల విభాగంలో పంచుకోండి. మిమ్మల్ని మరియు మీ ప్రియమైన వారిని జాగ్రత్తగా చూసుకోండి. హర్ హర్ మహాదేవ్.